హలో అందరికీ, ఈరోజు అయితే మధ్యాహ్నం భోజనం అయితే మటన్ కర్రీ, అలాగే బగారా రైస్, అలాగే గుడ్లు కూడా చేస్తున్నా మా పిల్లల కోసం అని. బియ్యం అయితే నానేసి పెట్టేసిన, తొందరగా అవుతుంది అట్లా చేసుకుంటే. నేను దీంతో ఒకటి పోసేసినాను, ఒకటికి రెండు ఎసురు పోసుకోవాలి. నానితే అన్నం మెత్తుగా వస్తుంది, బాగుంటుంది, అందుకని చేస్తున్నా. ఇట్లా నానేసుకుంటేనే తొందరగా అవుతుంది. అలాగే అన్నీ ఇప్పుడే ఫ్రెష్గా ఉన్నాయి. పుండుకూర పెట్టి మటన్ కర్రీ చేస్తున్నా. నేను పట్నం పుండుకూర తీసుకున్నాను. అలాగే ఇదైతే పుండుకూర ఒలిచి పెట్టేసినాను. ఇట్లా ఇది పట్నం పుండుకూర అయితే మటన్ లేకి బాగుంటుంది. మొన్న చేసింటే బాగా టేస్ట్ ఉందన్నారు, అందుకు మళ్ళీ మటన్ కర్రీ మటన్ తెచ్చుకున్నారు. అలాగే పుండుకూర పెట్టి చేయమన్నారు, అందుకే పుండుకూర కూడా తెచ్చుకున్నారు. మటన్ లేకి అలాగే బగారా రైస్ లేకి అయితే కొత్తిమీర, అల్లము, ఇంకా ఎల్లిపాయలు కూడా ఉన్నాయి. ఎల్లిపాయలు కూడా ఒలిసేసి బాగా మిక్సీ పట్టేస్తాను. అలాగే దీంట్లోకి అయితే ధనియాల పొడి అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే అల్లం కూడా కట్ చేసేస్తా. అల్లం కొత్తిమీర అయితే కట్ చేసేసిన. ఇప్పుడైతే మటన్ కూడా కట్ చేస్తాను. ఇప్పుడైతే మటన్ కట్ చేసేస్తా. మెంత మటన్లో పుండుకూర పెట్టి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. 2 నాళ్ళైనా మటన్ ఇట్లా పుండుకూర పెట్టి చేసుకున్నా. మెంతం కూర, పుండుకూర, వంకాయ పెట్టి చేసుకోవచ్చు, మునక్కాయ పెట్టవచ్చు, ఆలుగడ్డ పెట్టుకోవచ్చు.
మటన్ అయితే కట్ చేసేసిన చిన్న చిన్నగా. ఇంకా దాంట్లోకి అయితే ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకున్నా.
మా యువన్ చెక్కొస్తే బయట ఆడుతున్నాను నీళ్ళతో స్నానం చేసుకుంటున్నారు.
మటన్ అయితే కట్ చేసేసినాను. ఇంకైతే బాగా మటన్ కడిగేసి తిరువాతకి వేసేస్తా. ఒక దిక్కు మటన్ కర్రీ, పుండుకూర మటన్ కర్రీ చేస్తాను. ఒక దిక్కు అయితే బగారా రైస్ కూడా చేస్తా. ఇదైతే బాగా కడిగేస్తా ఫస్ట్ 2-3 సార్లు. అయితే మటన్ కూడా కడిగి పెట్టేసినాను. ఇంకా ఇదైతే బగారా రైస్కు ఇవతలైతే కుక్కర్కి మటన్ కర్రీకి పెట్టేసినాను. 2 స్టవ్లు వెలిగించి తొందరగా వేసేస్తా, మళ్ళీ ఇప్పుడే లేట్ అయింది. ఇంకా ఇప్పుడైతే కుక్కర్కి కూడా స్టవ్ వెలిగించేస్తా. 2 నూనె వేడై నూనె అంట. అలాగే నేను 2 ఉల్లిగడ్డ, అలాగే 4-5 పచ్చిమిర్చి తీసుకున్నా. అలాగే 2 దాంట్లోకైతే ఆయిల్ పోసేసినాను. అయితే పచ్చి కరివేపాకు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టేసినాను. ఇవి రెండే వేడైతే అంత లోపలైతే నేనైతే దీంట్లో ఉల్లిగడ్డ వేస్తలేను, ఎందుకంటే దీంట్లోనే మటన్లోనే ఉల్లిగడ్డలు దండిగా తరిగేసి పెట్టేసినాను. అలాగే తర్వాత వేడైన తర్వాత ఉల్లిగడ్డ వేస్తా. ఇప్పుడు వేసేసినానంటే ఎర్రగా రాదు మనకి బగారా రైస్, అందుకని దోర నూనె వేడైనాక వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఉల్లిగడ్డ, ఇక్కడైతే పచ్చిమిర్చి 5 తీసేసుకున్నా నేను. ఇప్పుడైతే ఇవి కూడా కట్ చేసేస్తా.
పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు స్టవ్ చిన్నగా పెట్టుకోండి, లేకుంటే పచ్చిమిరపకాయ పచ్చిగా ఉంటుంది కదా, చిట్టుతుంది ముఖానికి. అందుకని స్టవ్ చిన్నగా పెట్టేసిన నేను. అలాగే మా పిల్లలకైతే గుడ్లు కూడా తెచ్చినాము. గుడ్డు కూర కూడా చేయాలి. ఇంక ఇప్పుడైతే బాగా ఇది ఒకసారి కలిపేస్తాను. ఇదైతే కొంచెం దూరం వేగాలి. అంత లోపలైతే నూనె కూడా అవతల బాగా వేడి అయిపోయింది. మటన్ ముందుగా కడిగి పెట్టిన 2 సార్లు మటన్ వేసాను. ఇప్పుడైతే మటన్ వేసేసిన. అలాగే కారం, పసుపు, అలాగే ఉప్పు వేసేసిన. ఇదైతే తర్వాత ఒక్కసారి కలిపేస్తా. ఇదైతే బాగా దూరగా వేగిపోయింది. నేనైతే కరివేపాకు కడిగేసి పెట్టేసినాను. అలాగే ధనియాల పొడి, దాంట్లోనే గరం మసాలా కూడా కలిపేసిన. ఇంక ఇప్పుడైతే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టినదైతే వేసేస్తున్నా. ఇదైతే ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు మగ్గిస్తాను. అంత లోపలైతే ఇది మటన్ కూడా ఒకసారి కలిపేస్తే అన్నీ వేసేసినాను. అలాగే పచ్చి కరివేపాకు, మటన్కి అయితే ఉప్పు కారం పసుపు అన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా పట్టేలాగా కలుపుకున్నామంటే ఉప్పు కారం అన్నీ పట్టుకుంటాయి. ఇంక ఇప్పుడైతే బాగా కలిపేసిన ఇది ఇంకా నీళ్ళు వచ్చేంత వరకు ఒక 10 నిమిషాలు అయితే మూతేసి మగ్గించుకుందాము. ఇంక ఇదైతే ఒకసారి కలిపేస్తా. బాగా పచ్చి వాసన మంచి వాసన వస్తుంది ఇంకా ఇదైతే. ఇంక ఇప్పుడైతే తగినంత ముందుగా చూపించిన కదా ఒక డేష్తో బియ్యం నానేసిన దాంతో 2 నీళ్ళు పోసేస్తా ఎసురు. ఇప్పుడైతే పోసేస్తున్నా. దీంతో అయితే ఇంకొకటి పోస్తా. ఇప్పుడైతే పోసేసిన తగినంత ఎసురు, ఇంకా ఉప్పు వేసేస్తా. చప్పగా అయితే మళ్ళీ ఎసురు ఉడికేటప్పుడు చూసి వేసేస్తాను. ముందుగానే మళ్ళీ ఎక్కువ వేసేసి కసం అయితే మళ్ళీ బాగుండదు, అందుకని యువతలైతే మటన్ బాగా నీళ్ళన్నీ దొరకపోయినాయి. ఇంకా ఒక 5 నిమిషాలు ఉంటే
దాని ఫ్యాండస్ తింటున్నా చూపించిన.
ఇంక ఇదైతే ఒక 5 నిమిషాలు ఉంటే బాగా నీళ్ళు అల్లవై నూనె బయటకు వస్తే అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. పుండుకూర అయితే బాగా కడిగి పెట్టేసినాను. గుడ్లు అయితే మటన్ అయితే బాగా నీళ్ళన్నీ పోయినా బయటకు వచ్చేసినాయి. ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన ఒకసారి అయితే బాగా కలిపేస్తా. ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో మూత వేసి మగ్గిస్తాను. ఒక దిక్కు అయితే మా వాన పడుతుంది, ఎమ్మడ ఎండ వస్తుంది. ఇట్లా వాన పడుతూ ఉంటే బాగా చల్లగా ఉంటుంది వాతావరణం. ఇట్లా మటన్ కర్రీ పుండుకూర పెట్టేది, అదే గుడ్లు కానీ చేసుకొని తింటే ఆ కాంబినేషన్ అద్దరిపోతుంది వేడి వేడిగా. ఒకసారి అయితే ఎసురు కూడా చూసేస్తా.
ఎసురు కూడా బాగా ఉడికిపోతుంది. ఒకసారి ఉప్పు కూడా చూసేస్తే, ఎందుకంటే అప్పుడు తక్కువైందా ఏమో కొంచెం వేసిన, ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. ఇంక ఇది ఎసురు బాగా మరుగుతుంది. యువతలు అయితే ఒక 2 నిమిషాలు అయిపోయింది కదా. ఇంకా ముందుగా కడిగి పెట్టిన పుండుకూర కూడా వేసేస్తా. 2 సార్లు కడిగేసి పెట్టేసిన నేను. ఇదైతే బాగా కలిపేస్తా. ఇదైతే సిమ్లో పెట్టేసిన, ఎసురు ఉడికింది కాబట్టి ఇంకా మటన్ బాగా కలిసేలాగా పుండుకూర కలిపేస్తాను. ఇప్పుడైతే కలిపేసి సిమ్లో పెట్టి మగ్గిస్తాను ఒక 5 నిమిషాలు అట్లా. ఇదైతే ఎసురు బాగా ఉడికింది. ఇంకా బియ్యం కూడా కడిగేసి ఎసుట్లు వేసేస్తా. ఎసురు కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇంకా బియ్యం అయితే 2 సార్లు కడిగేసిన, ఇంక ఇప్పుడైతే వేసేస్తున్నా. ఎసుట్లు అయితే బియ్యం వేసేసిన, ఒకసారి అయితే కలిపేస్తాను. కలిపేసిన ఇంక ఇదైతే బాగా ఉడికించుకుందాము. అన్నం అయితే బాగా ఉడుకుతుంది. ఇంకా మటన్ కూడా అయితే ఒక 10 నిమిషాలు అయింది. అన్నం అయితే అవతల పెట్టేసి, ఎందుకంటే ఇది ఇంకా మటన్ కదా, విజిల్ పెట్టుకోవాలి. చిన్న మంట మీద అయితే మళ్ళా మటన్ ఉడకదు. ఇతర చిన్న మంట మీద అయితే బాగా ఉడికిపోతుంది. అన్నం మగ్గేది ఒకటే ఉంటుంది కాబట్టి మనకి 10 నిమిషాలు అయిపోయింది. నూనె కూడా బాగా బయటకు వచ్చేసింది. ఇది కూడా ఒకసారి కలుపుతా. అన్నం కలిపేసి మూతేసి పెట్టేస్తా ఫస్ట్.
మనం పాత బియ్యం అయితే ఎసరు ఎక్కువ పోసుకోవాలి. ఒకటికి ఒకటి పోసినామంటే రెండు కొన్ని ఒక గ్లాసు చిన్న గ్లాసు పోసినా ఎసరు ఉడుకుతుంది అన్నం మనకి. ఇవి కొంచెం కొత్త బియ్యమే కాబట్టి ఎసరు తక్కువ పోసుకున్నామంటే కరెక్ట్ సరిపోతుంది. ఇంకా దీంట్లో పుదీనా కూడా వేసుకోవచ్చు. నేను ఎందుకంటే గరం మసాలా వేసిన కదా, పిల్లలకి ఘాటు ఎక్కువ ఉంటుంది, ఇంకా అందుకని కొంచెం చెక్క లవంగాలు మొత్తం దాంట్లోనే ఉంటాయి కాబట్టి వేయలేదు నేను. ఇదైతే మగ్గించుకోవడమే. ఇదైతే మటన్ కూడా ఒకసారి పుండుకూరదు కదా, ఒకసారి కలిపేసి ఇంకా నూనె కూడా మనకి బాగా బయటకు వచ్చేసింది. ఒకసారి కలిపేసి తగినన్ని నీళ్ళు పోసేస్తా. ఇట్లా మనం పుండుకూర దీంట్లోనే మెత్త పడక ముందే నీళ్ళు పోసినామంటే పుండుకూర పుండుకూర ఉంటుంది, ఉడకని కూడా ఉడకదనమాట, టేస్ట్ కూడా ఉండదు. ఇట్లా మెత్తగా అయిన తర్వాత నీళ్ళు తగినన్ని నీళ్ళు పోసి విజిల్ పెట్టుకుంటేనే మటన్ పుండుకూర కర్రీ బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేస్తా. ఇప్పుడైతే నీళ్ళు పోస్తున్నా. నేను టమాటా కూడా వేయలేదు, ఎందుకంటే ఇది పట్నం పుండుకూర కదా, పుల్లగా ఉంటుంది, అందుకు టమాటా కూడా వేయలేదు. ఇట్లా ఒకసారి కలిపేసి కుక్కర్కి అయితే ఇంకా మూత పెట్టేస్తా. 5 విజిల్ వస్తే మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. మూత అయితే బగారా రైస్ కూడా బాగా మగ్గిపోతుంది. నేనైతే సిమ్లో పెట్టి చేసి మగ్గబెట్టేస్తాను. ఇంకా ఇది సిమ్లో పెట్టి మగ్గించేస్తా. ఇంక ఇదైతే ఒక 5 విజిల్ రావాలి మటన్ పుండుకూర కర్రీ. పుండుకూర మటన్ కర్రీ అయితే ఒక విజిల్ వచ్చింది, ఇంకా 4 విజిల్ రావాలి. ఇదైతే అన్నం కూడా బాగా మగ్గాలి ఒక 5 నిమిషాలు. మటన్ కర్రీ అయితే దింపేసినాను. ఇంక ఇక్కడైతే గుడ్లు కూడా ఉడుకుతున్నవి. వాన అయితే ఒకసారి ఫుల్ వాన గాలి లేసింది, ఎట్లా పడుతుందో ఒకసారి చూపిస్తారండి. అసలు తీగలు చెట్లు అయితే ఊగుతున్నవి, బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు.
పుండుకూర మటన్ కర్రీ
స్మెల్ చాలా బాగా వస్తుంది.
రెడీ అయిపోయింది. ఇంకా ఇట్లుంటే బగారా రైస్లోకి బాగుంటుంది. ఇంకా కొంచెం మనకి గ్రేవీ కావాలంటే ఇంకా చేసుకోవచ్చు. ఇట్లా ఉంటేనే అన్నంలోకి సరిపోతుంది. చపాతీ అయినా రొట్టె అయినా ఏదైనా సరే బాగుంటుంది. నేనైతే ఈరోజు బగారా రైస్ వేసిన. ఇంకా మా పిల్లల కోసం అయితే గుడ్లు కూడా ఉడుకుతున్నాయి. గుడ్లు అయితే ఇంకొక 2 నిమిషాలు ఉడకాలి. ఉప్పు వేసేసినాను. ఉప్పు వేస్తే గుడ్డు పగులదనమాట. మూతేసి ఉడకబెట్టుకుంటా. గుడ్లు అయితే బాగా ఉడికిపోయినాయి, బంద్ చేసేస్తా. అంత లోపల అయితే స్టవ్ వెలిగించేసిన. దీంట్లోనే తర్వాత వేసేస్తా. ఒక ఉల్లిగడ్డ, అలాగే 3 చిన్న టమోటాలు 4 అయితే తీసుకున్నా. ఎందుకంటే గ్రేవీ ఉంటే బగారా రైస్ లెక్కైనా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఆయిల్ అయితే వేడవుతుంది. అంత లోపల అయితే ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తా. అన్నీ ఇక్కడ పెట్టేసిన, టమోటాలు కూడా కడిగి పెట్టేసినాను. ఇక్కడ కొద్దిగా జీలకర్ర ఆవాలు ముందుగా తరిగి పెట్టిన ఒక ఉల్లిగడ్డ, అలాగే పచ్చి కరివేపాకు. ఇప్పుడైతే టమోటా కూడా తరిగేస్తా. చిన్నగా ఒక 4 టమోటాలు తీసుకున్నా. ఇప్పుడైతే టమోటా కూడా కట్ చేసేసిన. పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేస్తా. పసుపు, అలాగే ఉప్పు, అలాగే కారం. కారం వేసేసిన. గంట తీసుకుని ఒకసారి కలిపేస్తా. అలాగే ఒకసారి అయితే బాగా కలిపేస్తా. ఇట్లా బాగా కలిపేసి సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించేస్తా. అంత లోపల గుడ్లు కూడా ఒలిసేసి సన్నగా ముక్కలు కట్ చేసేస్తా.
ఇదైతే బాగా నూనెలోనే ఇట్లా మగ్గిపోయింది. మరి దీంట్లోకి అయితే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తా. అన్నీ ఇట్లా ఫ్రెష్గా ఉంటే బాగా కర్రీ కూడా ఏదైనా కానీ టేస్టీగా వస్తుంది. ఇదైతే ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గించుకోవాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా కదా పచ్చివాసన పోయేంత వరకు. 2 నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే గుడ్లు కూడా కట్ చేసేసిన. ఇప్పుడైతే ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో మగ్గబెట్టేసి బంద్ చేసేస్తా. వంటలు అన్నీ అయిపోయినాయి. ఒకసారి అయితే చూద్దాం రండి. నా గుడ్డు కూర కూడా అయిపోయింది. బగారా రైస్, అలాగే గుడ్డు కర్రీ, అలాగే పుండు కూర, మటన్ కర్రీ. ఇవేనండి మధ్యాహ్నం భోజనం మా ఇంట్లో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.